భేషజాలకు పోకుండా కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, అభివృద్ధి ప్రాజెక్టులు సాధిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. పదేళ్లలో భారాస సర్కార్ రహదారులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించలేదని విమర్శించారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్బాబు తదితరులు సుదీర్ఘంగా భేటీ అయ్యారు. రాష్ట్రంలో నిర్మించాల్సిన రహదారుల గురించి కేంద్ర మంత్రికి పూర్తి వివరాలు అందించామన్న అమాత్యులు నితిన్ గడ్కరీ సానుకూలంగా స్పందించినట్లు వెల్లడించారు. జులై నెలాఖరులోగా హైదరాబాద్ విజయవాడ 6 లైన్ల రోడ్డు పనులు ప్రారంభిస్తామని మంత్రి కోమటిరెడ్డి తెలిపారు. ఉప్పల్ ఘట్కేసర్ ఫ్లైఓవర్ పనులు 8 ఏళ్లుగా పూర్తి కావట్లేదని గడ్కరీ దృష్టికి తీసుకెళ్లామన్నారు. కొత్త టెండర్లు పిలిచి ఏడాదిన్నరలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించినట్లు మంత్రులు వెల్లడించారు.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ రోడ్లు వేయటం కోసం, ఈ వ్యవస్థను తయారు చేయటం కోసం కావలసిన అన్ని సహాయ సహకారాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందిస్తామని చెప్పాం. ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి కానీ, లేకపోతే మిగతా నిధుల గురించి కానీ అన్నింటినీ కూడా సమీకరించి అంతిమంగా హైదరాబాద్ ఈ దేశంలో ఒక డెస్టినేషన్ లాగా మార్చే కార్యక్రమం కోసం ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన అన్ని ప్రపోజల్స్ వారికి ఇవ్వటం, వారి దగ్గర నుంచి సానుకూలంగా స్పందించే కార్యక్రమం చేపట్టాం. అధికారులందరినీ కూడా సెక్రటేరియట్లో ముఖ్యమంత్రి గారి సమక్షంలో అన్ని శాఖలను పిలిచి ఒకటేసారి అన్ని క్లియరెన్సెస్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా సమావేశాన్ని డేట్ కూడా నెక్స్ట్ వీక్కి ఫైనల్ చేయడం జరిగిందని చాలా సంతోషంగా మీ ద్వారా చెప్తా ఉన్నాను.
సంతోషకరమైన వార్త, రెండు రాష్ట్ర రాజధానులకు సంబంధించిన 6 లేన్ రోడ్డు ఆఖరికి ఇప్పుడు జిఎంఆర్ సంస్థలు కట్ చేసి జూలై ఎండింగ్లో డిపిఆర్ చేసి టెండర్ పిలవబోతున్నాం. దాన్ని 2 ఇయర్స్ లోపే దాదాపు 4,000 కాస్ట్తోని 4,000 కోట్లతోని 6 లేన్ హైదరాబాద్ విజయవాడ చేస్తున్నాం. దానికి ప్యారలల్గా ఫ్యూచర్లో 2013 AP bifurcation act ప్రకారం ఎక్స్ప్రెస్ వే నిర్మిస్తామని ఉన్నది. దానికి కూడా డిపిఆర్ చేస్తున్నాం, గ్రీన్ ఫీల్డ్ హైవే అని చెప్పి మినిస్టర్ గారు అధికారులు చెప్పడం జరిగింది.